గురించి కూడా మనం ఒక్కసారి గమనించాలి. ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదికి ముందుగా ఉన్నప్పుడు మన వ్యవస్థ ఎలా ఉండేది, మనం తెలుగుదేశం అధికారంలోకి ఉండేటప్పుడు ఇదే ఎన్ఆర్జిఎస్ ఫండ్స్, గ్రామీణ ఉపాధి పథకం ఫండ్ నిధులు వస్తే ఆ నిధులు ఏ విధంగా దుర్వినియోగమైనాయి, చెట్టు నీరని ఇలాంటి కొన్ని కార్యక్రమాలు పెట్టి పూర్తిగా ఏమైనాయో ఏ ఒక్క ఆస్తి కూడా మనం పెంచుకోలేకపోయినాం. అదే జగనన్న వచ్చిన తర్వాత ఉన్న ప్రతి రూపాయ కేంద్ర నిధులు కానీ రాష్ట్ర నిధులు కానీ, నిజానికి వీళ్ళ ఇద్దరు మనమే పది రూపాయలు ఖర్చు పెట్టి మళ్ళీ కాబట్టి బిల్లులు తీసుకునేటువంటి పరిస్థితి. అంటే మనం ప్రజల కోసం బతకాలి అనేటువంటి ఒక గొప్ప వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి మనం రాజశేఖర రెడ్డి గారిని చూసాం. ఆయన అకాల మరణం చెందిన తర్వాత జగనన్నను చూస్తున్నాం. నేను ఎందుకు ఏ మాట చెప్తున్నాను అంటే, జగనన్న ఈ ఐదు సంవత్సరాల్లో ఐదు నాలుగు లక్షల ఇరవై వేల కోట్ల రూపాయలు కేవలం డీబీటీ నాన్ డీబీటీ ద్వారా ప్రజలకు మరి పంచిపెట్టడం జరిగింది. దానివల్ల గ్రామ ప్రాంతాల్లో పెను మార్పులు, ఎవరం కూడా ఇబ్బంది పడే పరిస్థితి లేదు, ఎవరికి కూడా ఆకలి అనేటువంటి లేనటువంటి పరిస్థితి ఈనాడు. ప్రతి ఒక్క కుటుంబంలో కూడా మరి సంతోషంగా నెలకి ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు సంపాదించుకునే కుటుంబాలు ఈనాడు మనందరికీ కూడా ఉన్నాయి. మరి అంతేకాకుండా పెద్ద ఎత్తున సేవలు విస్తరించడం జరిగింది ఈనాడు. ఏంటంటే ఈ ఇప్పుడే చెప్పారు, వ్యవస్థను తీసుకురావడం వల్ల పదహైదు వేల నాలుగు సచివాలయాలను పెట్టి పదహైదు వేల నాలుగు బిల్డింగులు కట్టించారు, ఆర్బీకే సెంటర్లు కట్టించారు, వెల్నెస్ సెంటర్లు కట్టించారు. వీటంటను కూడా ఉద్యోగాలు వీళ్ళందరికీ ఏర్పరిచారు. ఒక లక్ష అరవై వేల మంది. విధంగా మరి డాక్టర్లను కానీ మెడికల్ స్టాఫ్ను ఒక అరవై వేల మందిని ఇచ్చారు. మనం ఎక్కడికి కూడా బయటికి పోయి వాలంటరీ వ్యవస్థను అందరినీ వాలంటీర్లను పెట్టాడు. ఇంత గొప్ప మార్పులు ఇంత లోపల ఇవన్నీ చేశాక నాలుగున్నర సంవత్సరం వచ్చింది, మళ్ళా ఎలక్షన్లు వచ్చాయి. ఇప్పుడిప్పుడే ఈ బిల్డింగులు ఇవన్నీ ఓపెన్ చేసుకుంటున్నాం. ఈ వ్యవస్థలు అంటేను కూడా ఇంకా మనం ఇది జాగ్రత్తగా పనిచేయించుకోవాలా. ఈనాడు ఉన్నటువంటి సచివాలయ వ్యవస్థ కానీ కానీ ఇట్లా ఫ్యామిలీ డాక్టర్ వ్యవస్థ ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పారు. కాబట్టి మీ ఇంటికే వచ్చి డాక్టరు మీకు ఫ్యామిలీ. ఈ మధ్యనే మనం ఆ ప్రోగ్రాం ఏంటి మేడం? ఆరోగ్య సురక్ష మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరికి టెస్ట్ చేశారు. లక్షల మందికి పరీక్షలు చేసి వాళ్ళందరూ కూడా రికార్డు చేశారు, ఎవరి ఆరోగ్యం ఎలా ఉందని. ఎప్పుడన్నా మనం విన్నామా ఇంత గొప్ప పనులు? కాబట్టి రేపు పొద్దున మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా ఇంకా సక్రమంగా జరగాలి, బీదలందరికీ కూడా సేవలు అందాలి. మనం ఎవరి కోసం కూడా మనం పడిగాపులు గాయకూడదు. ఇదంతా కూడా ఒక క్రమబద్ధీకరించాల్సిన అవసరం ఉంటుంది. అది చేయాలి అంటే జగనన్నను మళ్ళీ కూడా మనం ముఖ్యమంత్రిగా ఏర్పాటు చేసి మళ్ళీ ఆయన ఎన్నుకోవాల్సిన అవసరం ఉంటుంది. మనం మళ్ళీ చంద్రబాబు నాయుడు మనం చూసాం, పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆయన కాలంలో కనీసం వర్షాలు పడేటివి కాదు. మన బ్రహ్మసాగర్లో నీళ్లు లేక, తాగడానికి నీళ్లు లేక ఎన్ని ఇబ్బందులు పడ్డాము. ఈనాడు పోయిన సంవత్సరం కూడా వర్షాలు బల్లా అయినప్పటికీ కూడా మన బ్రహ్మసాగర్లో నీళ్లు పెట్టుకొని రెండు ఖరీ ఖరీఫ్ రబీ రెండు పంటలు కూడా మనం పండి పండించుకున్నాం. వైడన్ కూడా చేసుకున్నాం. ఎల్ఎస్పి నుంచి బద్వేలుకి చెరువుకు ఆ కాలం వైడన్ చేస్తే ఏయో బయట కొంతమంది తెలుగుదేశం నాయకులు ఊరికే ఏదో ఒకటి చెప్తారు. నిజానికి మేము అదే అడిగి మేము కాశీనాయనలో కానీ కలసపాల్లో కానీ లిఫ్ట్ స్కీములు మరి దరిదాపు యాభై కోట్ల రూపాయలకు లిఫ్ట్ స్కీములు కూడా జరుగుతున్నాయి. ఆ చెరువు మనం జగనన్నను ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. జగనన్న ముఖ్యమంత్రిగా కావాలి అంటే మన సుధమ్మ గారు మళ్ళీ ఎమ్మెల్యేగా గెలవాలి. కాబట్టి మీరు నాకు తెలుసు, మేకవారిపల్లి గ్రామంలో పెద్ద ఎత్తున ఎప్పుడు మెజార్టీ తీసుకొచ్చేటువంటి గ్రామం. పోయినసారి కూడా ఎన్ని ఎంత ఎంత మెజార్టీ తెచ్చుకున్నాం?
ఐదు వందలు ఐదు వందలు
ఐదు వందలు ఐదు వందల మెజార్టీ. మరి
ఓట్లు కూడా పదహారు వందలే కదా, ఓట్లు పదహారు వందలే కదా.
కాబట్టి ఈసారి కూడా అంత గట్టి పరిస్థితిలో కూడా తగ్గకుండా ఇక్కడ ఉండేటువంటి నాయకులందరూ కూడా కృషి చేసి ఒక మంచి మెజార్టీ మనందరం కూడా ఇవ్వగలిగినప్పుడు మీకోసం ఆమె ఖచ్చితంగా తను తన జీవితము మీ ప్రజల సేవ కోసం అంకితం చేసి మీకు మేలు చేస్తారని, మీకు ఎప్పుడు ఏ ఇబ్బందులు వచ్చినా కూడా ఫోన్ చేస్తే తను పలుకుతారని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ, మరి మీ ఆశీస్సులు జగనన్నకు, అదేవిధంగా మన ఎమ్మెల్యే గారికి, మన ఎంపీ గారికి నిండుగా ఉండాలని కోరుకుంటూ, ఈనాడు ఈ ఈ కార్యక్రమంలో ఈ బిల్డింగులకు ఈ స్థలాలు ఇచ్చి మరి అంతా కూడా మాకు అన్ని విధాలుగా ఇక్కడ ఆదుకున్న అందరికీ కూడా పేరు పేరున మరొక్కసారి ప్రహ్లాద రెడ్డి గారికి, వాళ్ళ అన్నగారికి, మిగతా పెద్దలకు, అదేవిధంగా శేఖర్ రెడ్డి గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంతటితో విరమించుకుంటున్నాం.
లేకండి లేకండి, కూర్చోండి సన్మానం. లేక లేక.